ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, అఖిల భారత congress కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మారెడ్డి గారి యొక్క సూచన మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ప్రోగ్రాం పార్టీ ఇవ్వడం జరిగింది. అది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ ఆధ్వర్యంలో మొన్న అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర వారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానపరిచిన దానికి నిరసనగా అమిత్ షా గారు తక్షణం రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మొన్న ఒక కార్యక్రమం చేయడం జరిగింది 9వ తారీఖున. నిన్న విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మిలారెడ్డి గారు ఒక పోస్టర్ ఆవిష్కరణ, ఈ భారతదేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ఒక హిందూ ఏజెండాను తీసుకురావాలని చెప్పేసి కేంద్రంలో ఉండేటువంటి మత విద్వేష భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం మరి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాచాలని చెప్పి చూస్తుంది. దీనిని ప్రజలందరూ కూడా వివరించాలని, అదేవిధంగా ఈ దేశంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత నేతగా, ప్రపంచ మేధావిగా భారత రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఎనలేని పేరు తెచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారిని మరి దూషించి మాట్లాడడం ఈ యొక్క bjp ప్రభుత్వం చేతకానితనంగానే వివరిస్తున్నాం. దీని తక్షణం కూడా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అమిత్ షా మరి క్షమాపణ చెప్పి అంబేద్కర్ గారికి వారు ఒక పూర్తిగా దేశ ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖున తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరావు గారి నేతృత్వంలో జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఒక మాస్ ర్యాలీ మరి కంబాల చెరువు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఒక పెద్ద మాస్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి అఖిల భారత congress కమిటీ నాయకులు మరి పెద్దలు కుప్పల రాజు గారు, అదేవిధంగా గిడుగు రుద్రరాజు గారు, మరి ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షులను కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేస్తాం. ఇప్పటికే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల దగ్గర వినతి పత్రాలు ఇచ్చి మరి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పేసి ఇప్పటికే ఒక ప్రోగ్రాం కంప్లీట్ చేయడం జరిగింది. నిన్న ఒక పోస్టర్ ఆవిష్కరణ కూడా మరి నిన్న మేడం గారు విశాఖపట్నంలో చేయడం జరిగింది. ఈ రోజు మరి ఈ యొక్క congress పార్టీ జిల్లా congress పార్టీ ఆఫీసులో మరి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మరి భారతీయ జనతా పార్టీ ఒక మత ఉద్దేశ ఎజెండాను అమలు చేస్తుంది కాబట్టి దీన్ని తిప్పుకోవడం బాధ్యత ప్రతి ఒక్క పౌరుపైన ఉంది. ఇది అంబేద్కర్ అనే క్యాండిడేట్ ఒక దళితుడే కాదు, దేశ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని అందించిన మహానుభావుడు. అదేవిధంగా పరిపాలన జరుగుతుందంటే ఈ యొక్క రాజ్యాంగాన్ని మరి ఒక ఆయన రాసించిన రాజ్యాంగాన్ని మరి ప్రజలందరూ కూడా ఎంతో సక్రంగా అందరినీ కూడా సమానత్వంలో నడుపుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఆలోచించి మరి bjp తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఉండండి సార్.